ప్రేజ్లాడండి. మరోసారి మీకు ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తున్నాను, నేను మీకు చెప్తా ఉన్నాను కదండి, నేను ప్రతి నెల సువార్తకు వెళ్తాను, సువార్త పరిచర్య చేస్తాము, అరణ్య ప్రాంతానికి వెళ్తాము, అనేక ప్రాంతాల్లో మేము సువార్త దండయాత్ర చేస్తామని మీకు చెప్తూ ఉంటాను.
ఆ రక్తం సించబడినదో ఆ రక్తం ద్వారానే ఈరోజు విమోచనను పొందగలుగుతామని నేను ఒకసారి గ్రహించుకో. నీ కుటుంబంలో
లాస్ట్ టైం కూడా మీకు వీడియో పెట్టాను నేను, మీరు చూశారు. సో ఇంకొక వీడియో నేను పెడుతున్నానండి. ఎందుకంటే ఈ ప్రాంతం ఎలాంటిదంటే మారుమూల ప్రాంతం, వలయపాకలు అనే ప్రాంతం అండి. ఇది చాలా దట్టమైన అడవితోటి చుట్టూ చెట్లు మొత్తం అన్ని రకాలుగా ఉంటూ ఉంటుంది అన్నమాట. అక్కడ ఉన్న పరిస్థితులు కూడా చాలా భయంకరమైన పరిస్థితులు మీరు చూస్తున్నారు. ఎందుకంటే అక్కడ మేము ఇక్కడ ఉదయం 6 గంటలకు బయలుదేరాము. మేము బయలుదేరింది మొదలుకొని వర్షం పడుతూనే ఉందండి. తిరిగి మళ్ళీ మేము రాత్రి 10:30 11 టైం అవుతుంది మేము వచ్చేటప్పటికి. అప్పటి వరకు కూడా మేము తడుస్తూనే ఉన్నాము, సువార్త పరిచర్య చేస్తూనే ఉన్నాము, అనేక మందికి పత్రికలు పంచుతూ సువార్త దండయాత్ర చేస్తున్నాము. అందుకే దేవుడు చెప్తున్నాడు, సర్వసృష్టికి వెళ్ళి మీరు సువార్తను ప్రకటించండి అని చెప్పేసి అంటున్నాడు. మీ పాదములు ఎంతో సుందరము అని చెప్పేసి అని దేవుడు అక్కడ చెప్తున్న మాటలు మనం గమనించాలి. ఎందుకంటే మన సువార్త ప్రభు మనల్ని ఎన్నుకున్నప్పుడు మన సువార్తను ప్రకటించే భారం మన మీద ఉంది కాబట్టి మన సువార్తను ప్రచారం చేయాలి. అలాగే వాక్యాన్ని అందరికీ తెలియజేయాలని దేవుడి యొక్క సంకల్పం. కాబట్టి మీరు ఇక్కడ చూస్తున్నారు, ఇల్లులు ఎంత ఇరుకిరుగ్గా ఉంటాయో, కానీ అక్కడ చాలా విశాలంగా కూడా ఉంటుందండి. మేము వెళ్ళింది వర్షం కాబట్టి చూడండి ఇక్కడ ఎంత పచ్చగా కనిపిస్తుందో. ప్రతి చోట కూడా చాలా అంటే చాలా బాగుంది. చుట్టూ కొండలు, ఆ యొక్క పొగ మంచుతోటి చాలా అంటే చాలా బాగుందండి. అనేక రకాలుగా మనం చెట్లు అన్ని రకాలుగా కూడా చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఎప్పుడైనా అలాంటి ప్రదేశానికి వెళ్ళి దేవుని సువార్తను ప్రకటించినట్లయితే దయచేసి కామెంట్ చేయండి. నేను మరొక వీడియో మీకు చెప్తాను. మేము ఈ నెల కూడా మేము సువార్తకు వెళ్ళాలని ఆశ కలిగి ఉన్నామండి. దయచేసి మా కొరకు ప్రార్థన చేయండి. చూడండి అక్కడ మా బళ్ళు కూడా ఆగుతూ ఉన్నాయి. మేము అక్కడ కొంచెంసేపు ఆగామండి, ఎందుకంటే చాలా దూరం ప్రయాణం చేసాం. ఎందుకంటే మీకు తెలిసే ఉంటుంది, ఏలేశ్వరం అనే గ్రామం, అక్కడి నుంచి వెళ్ళినప్పుడు ఆ రోడ్లు కూడా చాలా భయంకరమైన పరిస్థితులు మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. మొత్తం గుంటలతో నిండిపోయి భయంకరంగా ఉంటుందండి ఆ రోడ్డు. ఎందుకంటే లారీలు కూడా చాలా ఎక్కువగా తిరుగుతుంటాయి కాబట్టి మేము ఆ పరిస్థితులన్నీ దాటుకుని ఇలాంటి దట్టమైన అడవిలోకి వచ్చి మేము సువార్తను ప్రకటిస్తూ ఉన్నాము.
మార్గము యేసే. స్వర్గానికి వెళ్ళాలంటే మార్గము యేసే.
మాతో పాటు దగ్గర దగ్గరగా 30 మంది ఉన్నామండి మేము.
ఈ గ్రామ ప్రజలందరికీ మనవి చేస్తున్నాను, ఈ గ్రామ ప్రజలందరికీ మనవి చేస్తున్నాం, ఒక్కసారి కనికరించండి.
అక్కడ మధ్యలో మేము భోజనాలు చేయడానికి ఆగినప్పుడు కూడా ఎంతో భయంకరమైన వర్షం వస్తుంది.
ఇగో పిల్లలను, మీ బిడ్డలు ఆశీర్వదించబడాలంటే ఈ సృష్టికర్తని జ్ఞాపకం చేసుకోండి.
కానీ మాకు దగ్గరలోనే ఒక మందిరం ఉంటే ఆ మందిరంలో మేము అక్కడ అడిగి లోపలికి వెళ్ళి అక్కడ భోజనాలు చేస్తూ వచ్చాము.
మీ కుటుంబాలు ఆశీర్వదించబడాలంటే మీ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి.
ఎందుకంటే వర్షంలో అక్కడ షెల్టర్ ఏది ఉండదు కదండి. చూడండి మా బళ్ళు కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి, మేము వెళ్ళిన వాహనాలు.
కుటుంబాల్లో శాంతి లేక, మనశ్శాంతి లేక.
ఇక్కడ చూడండి చుట్టూ చూడండి ఎంత పచ్చగా ఉందో. ఇంకోండి అక్కడ ఇల్లులు కూడా కడుతూ ఉన్నారు. ఆ వెనకాల మీకు కనిపిస్తుంది కొండలు, ప్రదేశాలు అన్నీ కూడా చాలా విశాలంగా ఉన్నాయి. అక్కడ ప్రజలు కూడా కొంతమంది దేవుణ్ణి ఎరుగుతూ ఉన్నారు. కానీ మనం దేవుని యొక్క వాక్యాన్ని ఎప్పుడైతే మారుమూల ప్రాంతానికి మళ్ళీ వెళ్ళి వస్తామో, చెప్తూ వస్తామో, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఎందుకంటే దేవుడు మనల్ని ఎన్నుకున్నది సువార్తను ప్రకటించడానికే. కాబట్టి మనం కూడా అనేక మందికి మన సువార్తను ప్రకటించాలి. ఇక్కడ మీరు చూస్తున్నారు, ఒక చెట్టుని చూపిస్తున్నాం. ఆ చెట్టు అయితే అదేదో ఫ్రూట్ అంటండి, దాని పేరైతే కూడా మనకు తెలియదు. అక్కడ అడిగితే వాళ్ళు సరిగ్గా కూడా చెప్పలేదు, ఎందుకంటే మాతో కూడా సరిగ్గా మాట్లాడతలేదు. ఎందుకంటే మేము సువార్తను ప్రకటిస్తుంటే వాళ్ళు మమ్మల్ని కొట్టడానికి కూడా వస్తున్నారు అక్కడ. చూడండి పరిస్థితులు ఎంత ఘోరంగా ఉన్నాయో. అలాంటి పరిస్థితులు గుండా మనం వెళ్తూ వస్తున్నాము. మీరు ఇక్కడ చూస్తున్నట్లయితే ఇదైతే వాక్కాయలు అంటారు, మనకు మార్కెట్లో కూడా దొరుకుతాయండి. ఏజెన్సీలు ఇవన్నీ కూడా చాలా ఫ్రీగా ఉన్నాయన్నమాట. మేమైతే వచ్చేటప్పుడు మాత్రం చాలా అంటే చాలా తెచ్చుకున్నాను. నేనైతే ఇంటికి తెచ్చుకున్నాను కవర్లో కోసుకొని. నాతో పాటు ఉన్న వాళ్ళ సహోదరులు కూడా వాళ్ళందరూ కూడా కోసుకున్నారనమాట. మీరు చూస్తున్నారు అక్కడ చూడండి, కొండలో మంచుతో కప్పబడి ఉంది, వర్షం పడుతుందన్నమాట. ఆ వర్షాన్ని కూడా లెక్క చేయకుండా దేవుని యొక్క పరిచర్య చేస్తూ మేము ముందుకెళ్తూ వచ్చాము. మీరు ఇక్కడ చూస్తున్నట్లయితే చూడండి, మా వాళ్ళు కూడా అక్కడ సువార్తను వాక్యం ప్రకటిస్తున్నారనమాట. చుట్టూ నేనైతే అక్కడ ప్రదేశాన్ని అంతటిని వీడియో తీస్తూ అక్కడ నేను అందరినీ చాలా ఎలా ఉంటుంది అక్కడ ప్లేసు అంటే మీకు తెలియదు కదండి, చాలామంది వెళ్ళుండరు. అందుకని చెప్పేసి నేను అన్ని వీడియోలో మీకు చెప్తూ ఉన్నాను అనమాట. కాబట్టి మీరు కూడా ఇలాంటి సువార్త పరిచర్య చేయాలని నేను ఎంతో ఆశపడుతూ ఉన్నానండి. కాబట్టి మీరు కూడా దేవుని పనుల్లో ముందుకు వెళ్ళాలి, దేవుని యొక్క పరిచర్యలో భాగస్వాములు అవ్వాలని నేను ఎంతో ఆశపడుతున్నాను. కాబట్టి మీరు కూడా చాలా చక్కగా చేయాలని ఆశ కలిగి ఉన్నాను నేను. చూడండి ఇక్కడ మన వాళ్ళు సువార్తను ప్రకటిస్తున్నారు. నేనైతే వర్షంలో తడిసిపోయి నానిపోతూ ఉన్నామండి. తిరిగి మళ్ళీ మేము ప్రార్థన అక్కడ ముగించుకొని అక్కడ మేము వచ్చేటప్పటికి నైట్ 10 అవుతుందండి. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, మనమందరం కూడా దేవుడు మనల్ని ఎంచుకున్నాడు కాబట్టి మనమందరం కూడా దేవుని కొరకు మనం పని చేయాలి, దేవుని సువార్త కొరకు మనం పని చేయాలి. ఎప్పుడైతే దేవుని యొక్క పని మనం చేస్తూ ఉంటామో దేవుడు మనల్ని ఆశీర్వదిస్తూ ఉంటాడు. దేవుడు మనల్ని పడిపోయిన స్థితి నుంచి లేవనెత్తేవాడిగా మనల్ని చేస్తాడు. ప్రియులారా గమనించండి ఇవన్నీ అందాలు. నేనైతే గత ఎప్పుడు కూడా నేను ఇలాంటి ప్రదేశానికి వెళ్ళాలంటే మనం ఖర్చుతో కూడుకుంటాయండి. కానీ కొన్ని కొన్నిసార్లు దేవుని యొక్క పరిచర్యలో ఉన్నప్పుడు, దేవుని యొక్క సువార్తను ప్రకటించినప్పుడు ఇలాంటి పరిస్థితులు ఎన్నో ఎదుర్కొంటూ ఉంటాం. ప్రియులారా, దయచేసి మా కొరకు ప్రార్థించండి. ప్రైజ్ లార్డ్, వందనాలు.